Hi friends, good morning. నేను మీ దీవెన. పాలైతే వచ్చేసినాయి ఫ్రెండ్స్. విడిపాలు పోపించుకుంటాం కదా. చిన్న అమ్మాయికి జ్వరంగా ఉంటే తనకి పాలు ఇచ్చేసి నేను టీ పెట్టుకున్నాను. టిఫిన్లోకి వెళ్ళిపోతే పూరీలు చేస్తున్నాను ఫ్రెండ్స్ ఈరోజు. చెక్కలు, చక్కరాలు, పూరీలు ఇలాంటి వాటికి వేడి వేడి ఇనప బాండీల్లో అయితే బాగా వస్తాయి ఫ్రెండ్స్. నేను అట్లాగే ఇనప బాండీల్లోనే చేస్తాను. అదిగోండి పూరి పొంగింది. పిండి కలిపి నానబెట్టుకుంటే చపాతీలైనా పూరీలైనా చాలా మెత్తగా వస్తాయి, పొంగుతాయి. చపాతీలు కూడా బాగా పొంగుతాయి. టిఫిన్ అయితే అయిపోతుంది. ఇందుట్లోకి క్యారెట్ కూర చేయాలి. క్యారెట్ ఫ్రై చేసేస్తున్నాను ఫ్రెండ్స్. క్యారెట్ కూర పచ్చివాసన రాకుండా ఉండాలంటే క్యారెట్ ఫ్రై చేసేటప్పుడు అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకుంటే టేస్ట్ ఉండిద్ది, పచ్చి వాసన అట్లాగే ఏమీ రావు ఫ్రెండ్స్. నేనైతే అట్లాగే చేస్తాను. క్యారెట్ ఫ్రై పోపు పెట్టేసేసాను. తాలింపు గింజలు వేసి వేగిన తర్వాత క్యారెట్లు అవన్నీ వేసేసాను. సండేగా ఫ్రెండ్స్, పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. వాళ్ళు ఉన్న రోజు పని అయితే అవదు. పూరీలు చేసుకొని క్యారెట్ కూర చేసుకొని కర్రీ అయితే ఇంకా టమాటా పచ్చిమిరకాయలు పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. క్యారెట్లు వేగుతూ ఉన్నాయి, అయిపోవచ్చింది, ఆల్మోస్ట్ అయిపోయింది. టమాటా పచ్చిమిరకాయలు అయితే కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా వీటిని కట్ చేసుకొని ఉడకపెట్టేసుకోవాలి. ఆయిల్లో మగ్గబెట్టేసుకుంటే సరిపోతుంది. అయిపోయింది. పచ్చడి కూడా నూరేస్తున్నాను. ఇందుట్లోకి కొత్తిమీర, చిన్నులపాయలు, జీలకర్ర, ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకొని నూరుకుంటే బాగుంటుంది పచ్చడి. ఇవిగోండి కొత్తిమీర, చిన్నులపాయలు, ఉప్పు, జీలకర్ర వేసుకొని రోట్లో నూరుకుంటే టేస్ట్. అందుకనే ఈ మధ్య రోట్లో నూరుకుంటున్నాం. మిక్సీలో వేస్తే మా వారు అరుస్తున్నారు బాగోట్లేదు అని చెప్పి, అందుకని రోట్లో నూరుతున్నాము. రోట్లో నూరుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. పెద్ద కష్టమే ఉండదులే, కొంచెం అలవాటు అయిపోతే ఏముండదు. వెనకట రోజుల్లో అలవాటేగా, మా చిన్నప్పుడు రోట్లోనే నూరేవాళ్ళం. ఇంకా ఈరోజు సరుకులు తీసుకొద్దామని రిలయన్స్కి వెళ్ళాము. అంగడిని మా వాళ్ళిద్దరు ఫస్ట్ వాళ్ళకి కావాల్సిన చాటుకి వెళ్తున్నారు. మరి ఎక్కడికో పాప్కార్న్లు, చాక్లెట్లు అవన్నీ ఉన్నాయిగా, అక్కడికి వెళ్ళారు. ఇదిగోండి ఫ్రెండ్స్, సరుకులు తీసుకొచ్చేసాము. ఇంకా మిషన్ అయితే ఎక్కాలి. ఇంకో ఈరోజు ఈ ఒక్క బ్లౌజ్తోనే సరిపోయింది ఫ్రెండ్స్. ఓన్లీ వన్ బ్లౌజ్ స్టిచ్ చేశాను. థ్రెడ్స్ అయితే నాకు ఈ చివరివి బాగా నచ్చినాయి. మూడు మూడు.